హాయ్ అండి, ఈవేళ గుమ్మడికాయ కూర చేస్తున్నామండి. ఇదిగోండి, గిన్నె పెట్టాం కదా, ఆయిల్ వేస్తున్నామండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి వేసాం కదండి, నూనె కాగిపోయింది. ఇదిగోండి మినపప్పు శనగపప్పు అదొక స్పూన్ ఇదొక స్పూన్ వేసానండి. తర్వాత నాలుగు కరు కరివేపాకు రూపాయలు వేస్తానండి. ఒలిచి పెట్టుకున్న ఒక వెల్లుల్లిపాయ పలుకులు వేస్తున్నానండి. ఇదిగోండి ఏగుతున్నాయి కదా. తర్వాత హాఫ్ స్పూను ఆవాలు వేస్తున్నాను అండి. తర్వాత ఒక ఐదు పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పొడవుగా కోసామండి, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను అండి. ఇవి ఏగుతున్నాయి కదండి. ఇదిగోండి ఏగుతున్నాయి కదా. ఇప్పుడు అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క కోసానండి ముక్కలు. వేగుతున్నాయి కదండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఇదిగోండి పోపులు ఏగుతున్నాయి కదా, వేగిపోయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నానండి. ఒక నాలుగు టమాటాలు, చిన్న టమాటాలు నాలుగు కోసానండి. సాల్ట్ వేస్తే బేగ మగ్గుతుంది కదండి, అందుకనేసి సరిపడంత సాల్ట్ వేస్తున్నాను. ఇదిగోండి ఏగుతుంది కదా, ఇది అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పెట్టేస్తుందనండి.
ఉప్పు వేసాం కదండి, అందుకని కొద్దిగా అడుగు పట్టకుండా ఏగుతుంది. ఇదిగోండి ఏగిపోయాయి కదా పోపులు, టమాటా, ఉల్లిపాయలు అన్నీ. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు వేస్తున్నానండి కోసి పెట్టుకున్నవి. తర్వాత రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఇదిగోండి గుమ్మడికాయ ముక్కలు అన్నీ వేస్తాం కదండి. ఇప్పుడు పిసికి పెట్టుకుని ఉంచుకున్న చింతపండు పులుపు వేస్తున్నానండి. ఇది పాత చింతపండు అండి, నల్లగా ఉంది. ఇదిగోండి బెల్లం అంటే కరిగిపోయినట్టు అయిపోయిందండి. బెల్లం ఒక చెంచా ముద్ద వేస్తున్నాను, బెల్లం ముద్ద. ఇదిగోండి ఉడుకుతుంది కదా, ఉడుకుతుందండి. ఇదిగోండి గుమ్మడికాయ పులుసు ఉడికిపోయింది కదండి, ఉడికిపోయిందండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.